నిధయే సర్వవిద్యానాం భిషజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. సదాశివ సమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. Madhu T V ప్రేక్షకులు నమస్సుమాంజలి. మీకు ధారావాహికంగా dakshinamurthy వైభవం అనేటువంటి ఒక చక్కటి అంశాన్ని మీకు అందిస్తున్నాం. మరి మనం ఆరవ ఎపిసోడ్లోకి వచ్చాం. అంటే ఆ ఆదిశంకరాచార్యుల వారు రచించిన దక్షిణామూర్తి స్తోత్రంలో నాలుగవ శ్లోకంలోకి వచ్చాం. చిల్లులు ఉన్న కుండలో దీపం పెట్టామనుకోండి, కుండ కంటే ఆ కుండకున్న చిల్లు కంటే దీపకాంతులు భిన్నంగా కనబడుతున్నాయి. కుండ దాని చల్లు చిల్లులు దీపం కోసమే ఉంది. అలాగే మన శరీరంలో ఉండేటువంటి ఇంద్రియ గోళాలు అవన్నీ వాటి లోపల ఉండేటువంటి ఆత్మ ప్రకాశం, ఆ ఆత్మ ప్రకాశం కోసమే ఉన్నాయి అని చెప్తాము. ఇక్కడ నానా చిత్ర ఘటోదర స్థిత మహాదీప ప్రభా భాస్వరం అనేటువంటి శ్లోకాన్ని ఆదిశంకరాచార్యుల వారు శంకర భగవత్పాదులు రాసినటువంటి శ్లోకాన్ని హమీర్ కళ్యాణి రాగంలో సంగీత విద్వాంసులు మహేష్ కుమార్ గారు గానం చేయబోతున్నారు. మరి భక్తి పారవశ్యంతో వారు వరుసగా మనకు అందిస్తున్నటువంటి ఈ గానామృతాన్ని ప్రేక్షకులు విని వాటిని అర్థం చేసుకుని ఆ భావాలను మీరు చదువుకుని వీలైతే తప్పనిసరిగా సంగీతం నేర్చుకున్న ప్రతి ఒక్కరూ పాడుకునేందుకు మనం అందిస్తున్నాం. అలాగే సంగీతం నేర్చుకోవాలనేటువంటి తపన కలగాలి అనే ఉద్దేశంతో, ఆ లక్ష్యంతో ఈ గీతాలను, ఈ శ్లోకాలను మరి మహేష్ కుమార్ గారితో గానం చేస్తున్నాం. మరి ప్రేక్షకులు ఆస్వాదించి భగవత్ ఆదిశంకరాచార్యులు వారు రచించినటువంటి వారు రచించినటువంటి ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని విని ఆ స్తోత్రంలోని అనుభూతిని పొంది దక్షిణామూర్తి యొక్క ఆశీస్సులు కలగాలని ఆకాంక్షిస్తూ మరి వినండి. మరి
నానాచిత్రఘటోదరస్థిత మహాదీపప్రభాభాస్వరం జ్ఞానం యస్య తు చక్షురాదికరణద్వార బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాత్యేతత్ సమస్తం జగత్ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
నాలుగవ శ్లోకం చాలా బాగా పాడారు మహేష్ కుమార్ గారు. యమునా కళ్యాణి రాగం చాలా అద్భుతమైన రాగం. ఈ శ్లోకం చాలా అద్భుతంగా మరి వినిపించారు. దీనిలో అద్భుతమైనటువంటి వేదాంత రహస్యాలు దాగి ఉన్నాయి. ఈ శ్లోకాన్ని ఒకసారి మరి మననం చేసుకుందాం. నానా ఛిద్రఘటోదర స్థిత,
నానాచిద్రఘటోధరస్థిత
మళ్ళీ అందామమ్మా. నానా ఛిద్ర ఘటోదర స్థిత
నానాచిద్రఘటోధరస్థిత
మహాదీప ప్రభాభాస్వరం
మహాదీపప్రభాభాస్వరం
జ్ఞానం యస్య తు
జ్ఞానం యస్య తు
చక్షురాది
చక్షురాది
కరణద్వారా
కరణద్వారా
బహిః స్పందతే
బహిస్పందతే
జానామీతి
జానామీతి
తమేవ భాంతం
తమేవ భ్రాంతం
తమేవ భాంతం
తమేవ భాంతం
అనుభాతి ఏతత్
అనుభాతి ఏతత్
సమస్తం జగత్
సమస్తం జగత్
తస్మై శ్రీ గురుమూర్తయే
తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం
నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
శ్రీ దక్షిణామూర్తయే.
ఆరవ ఎపిసోడ్లో వచ్చాం. చాలా అద్భుతమైనటువంటి శ్లోకం వినిపించారు. ఇక్కడ మనకు మనలో ఈశ్వర తత్వం ఉంది అని తెలుసుకుంటున్నాం. అయితే పాంచభౌతికమైన శరీరంలో పంచేంద్రియాలను నడిపే ప్రాణశక్తి ఉంది కదా, ఆ ప్రాణశక్తి వాయు రూపంలో ఉంటుంది కదా, ప్రాణో ప్రాణ వ్యానో దాన సమాన రూపంలో ఉంటుంది కదా. ఇక మనస్సు గురించి తెలుసుకుంటున్నాం. మనస్సు అన్నమయం అంటే పృథివీ తత్వం. మనలో ఉండేటువంటి మనస్సు మన ఆలోచన పరంపరకు కారణభూతమని వేరే చెప్పాలా?
ఆలోచనలన్నీ తరంగాలే. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నా వేరే వేరే ఏదో కొన్ని కొన్ని ఆలోచనలు మన వద్దకు వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలు మరి కొన్ని కొన్ని ఆలోచనలు అధిగమించి మనం ధ్యాన మార్గంలో పయనిస్తూ ఉన్నాం. అప్పుడు కేవలం భగవత్ స్వరూపమే, ఆ దక్షిణామూర్తి స్వరూపమే మనలో దాగి ఉంటుంది, మనలో లీనమై ఉంటుంది. ఈ ఆజ్ఞా చక్రంలో మన ముందు ఇమిడి ఉంటుంది. మరి నానా చంద్ర ఘటోదర స్థిత దీప ప్రభావ భాస్వరం అంటున్నారు. ఒక ఘటం ఉంది, ఈ కొండకు అనేక రంధ్రాలు ఉన్నాయి. ఆ కొండలో ఒక దీపం పెట్టామనుకోండి, అప్పుడు ఏమవుతుంది? దీప కాంతి ఆ ఘటం యొక్క రంధ్రాల ద్వారా బయటకు వస్తుంది. ఆ కొండతో పాటు బయట ఉన్న వస్తువులన్నీ దీప కాంతితో ప్రకాశిస్తాయి. ఇప్పుడు ఆ దీపం ఘటంలో ఉన్నంత మాత్రాన ఆ ఘటం దీపం అవుతుందా? దీపం వేరు, ఘటం వేరు. దీపం అగ్నితత్వాత్మకం, ఘటం పృథివీ తత్వాత్మకం. ఈ పృథివీ తత్వాత్మకమైనటువంటి ఘటంలో ఉన్న వెలుగు అది దీపం, దీపమే. కాబట్టి ఘటం మీద ఆధారపడే అవసరం లేదు. దీపాన్ని మనం ఘటం బంధించగలుగుతుందా అంటే దీపమే ప్రకాశం, ఈ ఘటం ప్రకాశం. దీపం ఘటం మీద ఆధారపడ అవసరం లేదు, స్వయంగా ప్రకాశించగలదు. తాను ప్రకాశిస్తూ పక్క వాటిని ప్రకాశింపజేస్తుంది ఈ దీపం. ఆత్మ చైతన్యం కూడా దీపం లాంటిది. శరీరం అనే ఘటంలో వచ్చి చేరింది. కళ్ళు, నోరు, చెవులు, ముక్కు వంటి ఇంద్రియాల ద్వారా బయటకు వచ్చి ప్రసరిస్తుంది. ఇలా చేయకుండా ఈ చరాచరమైనటువంటి ప్రపంచం మరి చైతన్యవంతమైనటువంటి ప్రకాశం కేవలం భౌతిక ప్రకాశం కాదు అంటారు. జానామీతి మరి చెప్తున్నారు. జానామి అంటే తెలుసుకున్నాను, భాషించే ప్రకాశం ఇదే అని తెలుసుకుంటున్నాను. మరి ఆ ప్రకాశిస్తుంటే అనుభాత్యత సమస్తం జగత్, సమస్త విశ్వమంతా భాషిస్తోంది. అంటే ముందుగా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఇక్కడ త్వం పదార్థంలో జానామీతి యమేవ భాంత, నేనున్నాను, నేను అన్నింటిలో ఉన్నాను అని తెలుసుకుంటున్నాను. గతంలో ప్రమిదలు దీపాలు పెట్టి ఆరిపోకుండా మట్టి కొండలు రంధ్రాలు చేసి ఉంచేవారు, బయటకు కాంతి ప్రసరించేలా చేసేవారు. మానవ శరీరం కూడా ఇంద్రియ గోళాలలో ఉన్న మట్టి కుండలాంటిది. దీనికి ఉన్న తొమ్మిది రంధ్రములు కూడా ఆత్మ చైతన్యం బయటికి ప్రసరించి ఆ ఆకారాలను, ధ్వనులను, వాసనలను, రుచులను, స్పర్శలను తెలుసుకుంటూ ఉంటుంది. ఇలా మనం శబ్ద, స్పర్శ, రూప మరి రసగంధాలను, ఆ ధ్వన్యాదులను తెలుసుకోగలుగుతున్నాం. మన లోపల నుంచి బయటకు వచ్చే వెలుగు గురించి మనకు తెలుసు.
అయితే చీకట్లను తొలగించి స్వస్వరూప జ్ఞానమనే వెలుగులో అజ్ఞానమనే చీకటిని తొలగించేవాడే గురువు. ఆ గురువును మనం ఇక్కడ దక్షిణామూర్తి రూపంలో మనం ఆ స్తుతిస్తూ నేడు ఈ శ్లోకాన్ని మీకు అందించాము. స్వస్తి.
దక్షిణామూర్తి ఎంత విజ్ఞాన ఖని అంటే ప్రతి వాళ్ళు కూడా ఈ లోకంలో తెలుసుకోవాల్సినటువంటి అంశాలను తెలుసుకోవాలంటే ఆ జ్ఞానమూర్తిని ఆరాధించాలి. దక్షిణామూర్తి జ్ఞానస్వరూపుడు. ఎవరైతే ఆయన్ను ఉపాసన చేస్తారో అటువంటి వారికి జ్ఞాన మార్గాన్ని ప్రసాదిస్తాడు. జ్ఞాన మార్గం అంటే విశాలంగా తెలుసుకోవాలి. అదేమిటంటే ఈ లోకంలో బ్రతుకు తెరువు చూపించేటటువంటిది, పరలోక మార్గాన్ని చూపించేటువంటిది. ఏ విధంగా అయితే మనం ఆ మహా పుణ్యలోకాలను చేరుకోగలుగుతామో దానికి కావలసినటువంటివి నిగమాగమముల సర్వస్వమును కూడా తెలియజేసేటువంటి మహాపురుషుడు ఆయన. ఇది దక్షిణామూర్తి అనేటువంటి వాడు పరమేశ్వరుని యొక్క అవతారం, ఆయన యొక్క స్వరూపం. ఆయన దక్షిణముఖంగా కూర్చుని ఉంటాడు. మన దేవగణాల్లో ఎవ్వరూ కూడా దక్షిణముఖంగా కూర్చుని మనకు కనిపించే వాళ్ళు ఎవరు కూడా ఉండరు. అటువంటి వారిలో ఈయన ఒక్కడే దక్షిణాభిముఖుడై కూర్చుని ఆయన కోరుకున్నటువంటి భక్తులకు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ఆయన ఎలా కూర్చుంటాడు? దక్షిణముఖంగా కూర్చున్నప్పుడు ఎలా ఉంటాడు అంటే కుడి కాలును, కుడి పాదాన్ని నేలపై మోపి ఉంటాడు. అంటే ఆయన పాదం కింద నలిగిపోతున్నటువంటిది, మరి ఆయన పాదాల కింద నలిగిపోతున్నటువంటిది మూఢత్వం, అజ్ఞానం. ఈ అజ్ఞానం అనేటువంటి దాన్ని ఆయన అణిచిపెడతాడు, తెలివితేటలు ఇస్తాడు. అందుకని విద్యార్థుల దగ్గర నుంచి కూడా, బాల్యం నుంచి కూడా ప్రతి ఒక్కరూ ఆదిశంకరాచార్యులు వారు మనకు అనుగ్రహించినటువంటి దక్షిణామూర్తి స్తోత్రాన్ని కంఠస్థం చేసి ప్రతి నిత్యము కూడా భక్తి శ్రద్ధలతో దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణం చేసినట్లయితే అటువంటి వారికి సర్వసమర్థత, ఏ పోటీల్లో అయినా నెగ్గేటువంటి ప్రతిభ, ఎదురులేనటువంటి ప్రజ్ఞా పాటవాలు లభిస్తాయి.
అపారమైనటువంటి విజ్ఞానం లభిస్తుంది. పోటీ పరీక్షల్లో మీకు ఎవ్వరూ ఎదురుండరు. ఎక్కడైనా సరే మీరే గెలుపును పొందగలుగుతారు. దానికి మూల కారణం ఈ జ్ఞానస్వరూపుడైనటువంటి దక్షిణామూర్తి స్వామి. ఈయన తన చేతితోటి మనకు అభయాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. ఆయన స్వరూపం అంతా కూడా విజ్ఞానమే. వేదములన్నీ కూడా చెప్తున్నాయి. సర్వజ్ఞుండన జల్లునే శర్వునకే. ఈ లోకంలో అన్నీ తెలిసినటువంటి వాడు ఎవడయ్యా అంటే పరమాత్ముడు ఒక్కడే, దక్షిణామూర్తి ఒక్కడే. ఆయనే ప్రజలకు కావలసినటువంటి జ్ఞానాన్ని అంతటినీ సమకూరుస్తాడు. అంతకన్నా మనకు జ్ఞానం ఇవ్వగలిగినటువంటి వాళ్ళు లేరు. ఏ విషయంలో మనకు ఎదురొచ్చినా, సందేహం వచ్చినా తీర్చగలిగినటువంటి సమర్థుడు ఆ జ్ఞానమూర్తి దక్షిణామూర్తి. కాబట్టి ప్రతివారు కూడా శంకరాచార్యులు వారు ఇచ్చినటువంటి దక్షిణామూర్తి స్తోత్రం సంపాదించుకొని కంఠస్థం చేసి ప్రతినిత్యము పారాయణం చేస్తుంటే యువకులు కానీ విద్యార్థులు కానీ.